టెట్ ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, విమానాల ప్రత్యేక ఆకృతి వల్ల, విమానాల ప్రత్యేక ఆకృతి వల్ల ప్రవాహి ఘర్షణ అనేది తగ్గుతుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సహజ అయస్కాంతం, ఈ క్రింది వానిలో సహజ అయస్కాంతం ఏది? సహజ అయస్కాంతం లోడ్ స్టోన్ అయస్కాంతం అనేది సహజ అయస్కాంతం. తర్వాత ప్రశ్న, పొడి హైడ్రోజన్ క్లోరైడ్ వాయువు ఆమ్లం కాదు, ఎందుకంటే అందులో హైడ్రోజన్ అయాన్లు లేవు అందులో. తర్వాత ప్రశ్న, లోహాలు చర్యాశీలతకు సంబంధించి సరైన వాక్యం కానిది క్రింది వానిలో. Fourth option wrong. Zinc కాపర్ను copper sulphate నుండి స్థానభ్రంశం చెందించదని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్, చెందిస్తుంది. మిగిలినవి కూడా సరైనవే. తర్వాత ప్రశ్న, ద్రావణం నుండి ఘనస్థితిలో పదార్థమును వేరు చేయదగు చర్య క్రింది వానిలో. అవక్షేప చర్య. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సాధ్యం కాని క్వాంటం సంఖ్యలు. First option wrong. N is equal to 1, L equal to 1, M1 equal to 0, MS equal to +1/2. First one wrong. L equal to n minus 1 కావున ఇది మనకి సాధ్యం కాదు, ఈక్వల్ అవు ఎన్ ఎల్. తర్వాత ప్రశ్న, ఏ క్రింది వానిలో సరికాని జతను గుర్తించండి. సరికాని జతను గుర్తించండి. Third option wrong answer. ఉత్కృష్ణ వాయువు ఆక్సిజన్ అని ఇచ్చేది రాంగ్ ఆన్సర్. ఉత్కృష్ణ వాయువు అంటే నోబెల్ గ్యాసెస్ లేదా సున్నా గ్రూప్ మూలకాలు. ఉత్కృష్ణ వాయువు అనేది ఆక్సిజన్ కాదు, అది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. చాల్కోజన్స్ సల్ఫరు, హ్యాలోజన్ అంటే క్లోరిన్, క్షారలోహం సోడియం. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, అధిక చర్యాశీలత గల మూలకాలను వాటి ధాతువుల నుండి పొందుటకు గల ఏకైక పద్ధతి క్రింది వానిలో. విద్యుత్ విశ్లేషణ పద్ధతి.
తర్వాత ప్రశ్న, వర్ణాంధత్వానికి సంబంధించి వాహక స్త్రీ సాధారణ పురుషుడిని వివాహమాడిన వారి యొక్క సంతానం. 50% ఆడపిల్లలు వాహకులు, 50% మగపిల్లలు వర్ణాంధులు. తర్వాత ప్రశ్న, బోలుగా ఉండే ఎముకలు గల జీవులు క్రింది వానిలో? పక్షులు. బోలుగా ఉండే ఎముకలు గల జీవులు ఏమంటే పక్షులు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సంపూర్ణ పుష్పాలు గల మొక్కల జతను గుర్తించండి. మందార మరియు తూటిపూలు. సంపూర్ణ పుష్పాలు గల మొక్కల జత ఏదంటే మందార మరియు తూటిపూలు. తర్వాత ప్రశ్న, ఏ క్రింది వ్యాధులలో బ్యాక్టీరియా వలన వచ్చు వ్యాధి? బ్యాక్టీరియా వలన వచ్చు వ్యాధి ఇది. క్షయ అనేది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. క్షయ వ్యాధి అనేది మైకోబ్యాక్టీరియా ట్యూబర్క్యూలోసిస్ వల్ల వస్తుంది క్షయ. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ద్వితీయ లైంగిక లక్షణం కానిది? ఈ క్రింది వానిలో ద్వితీయ లైంగిక లక్షణం కానిది ఏది అడిగారు. ఆడ లేదా మగగా గుర్తించే అవయవాలు, ఇది ద్వితీయ లైంగిక లక్షణం కిందకి రాదు. ఛాతీపై రోమాలు పెరగడం, జననాంగాల దగ్గర రోమాలు పెరగడం, బాలికల్లో వక్షోజాలు పెరగడం, ఇవన్నీ కూడా ద్వితీయ లైంగిక లక్షణాలే. తర్వాత ప్రశ్న, మానవ శరీరంలో సమతాస్థితిని నియంత్రించే నిర్మాణం? వెస్టిబ్యులర్ పరికరం. మానవ శరీరంలో సమతాస్థితిని నియంత్రించే నిర్మాణం ఏదంటే వెస్టిబ్యులర్ పరికరం. తర్వాత ప్రశ్న, తేనెపట్టులోని కూలి ఈగలు? వంధ్య ఆడ ఈగ తేనెపట్టులోని కూలి ఈగలు. తర్వాత ప్రశ్న, మంచినీటి సరస్సులో కాంతి తక్కువగా ఉండే ప్రాంతం? ప్రోఫండల్ మండలంలో తక్కువగా ఉంటుంది కాంతి మంచినీటి సరస్సులో. తర్వాత ప్రశ్న, మూత్రం ఏర్పడే విధానంలో సరైన వరుస క్రమాన్ని గుర్తించండి క్రింది వానిలో. Third option correct answer. గుచ్చఘాలనము, వర్ణాత్మక పునఃశాసన, నాళికాస్రావము, తర్వాత గాఢత గల మూత్రం. తర్వాత ప్రశ్న, వృత్తాకార డిఎన్ఏ అణువును కలిగినవి క్రింది వానిలో. వృత్తాకార డిఎన్ఏ డిఆక్సీ న్యూక్లిక్ ఆమ్లాన్ని కలిగినవి. డిఎన్ఏని వృత్తాకార డిఎన్ఏ అణువును కలిగినవి.
ఏబిడి మాత్రమే. బ్యాక్టీరియా, ఇంకా మైటోకాండ్రియా, అదేవిధంగా ప్లాస్టిడ్లు. తర్వాత ప్రశ్న, క్యాన్సర్ను కనుగొనడానికి ఉపయోగించే పద్ధతి క్రింది వానిలో? బయాప్సీ. తర్వాత ప్రశ్న, సాధారణంగా పుష్పించే మొక్కల్లోని పిండకోశంలో 7 కణాలు మరియు 8 కేంద్రకాలు ఉంటాయి. సాధారణంగా పుష్పించే మొక్కల్లోని పిండకోశంలో. Next methodology. ఈ క్రింది వానిలో ఒకటి ప్రాయోగిక జ్ఞానానికి వర్తించును. ప్రాయోగిక జ్ఞానంకు వర్తించును క్రింది వానిలో ఒకటి. వాస్తవాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రదర్శన కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది? ప్రదర్శన కన్నా ఎక్కువ మూర్త అనుభవాన్ని ఇచ్చేది? అధ్యయన పర్యటనలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఒకటి స్వీయ పరిశీలనా సాధనం? రేటింగ్ స్కేలు, అదేవిధంగా చెక్ లిస్టులు కూడా, ఈ రెండు కూడా సరైన సమాధానాలే. తర్వాత ప్రశ్న, జీవశాస్త్రాన్ని చదవడం ద్వారా జ్ఞానం, జిజ్ఞాసను పెంపొంది సత్యాన్వేషణ ప్రేరేపించబడును. దీని ద్వారా ఏర్పడే విలువ? బౌద్ధిక విలువ అలవడుతుంది. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో ఒకటి పాఠ్య పథకం యొక్క ప్రయోజనం కాదు. బోధన అనేది అస్తవ్యస్తంగా జరుగుతుందని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. బోధన అనేది ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది పాఠ్య పథకం వలన. అదేవిధంగా సమయం అనేది వృధా కాదు. అదేవిధంగా ఉపాధ్యాయుని యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ప్రవర్తనా సామర్థ్యాలను వృద్ధి చేసే అనుభవాల సమూహమే మౌలిక విద్యా ప్రణాళిక. ప్రవర్తనా సామర్థ్యాలను వృద్ధి చేసే అనుభవాల సమూహమే మౌలిక విద్యా ప్రణాళిక, కోర్ కరికులం. ఇవి ప్రీవియస్ ఇయర్ టెట్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.